ఇంతకు ముందు వీడియోలో ఆల్రెడీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని అయితే చెప్పాను కదా. ఈ వీడియోలో స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలని అయితే చెప్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియో కనుక నచ్చితే కామెంట్ అయితే చేయండి, బాగుందా బాగాలేదా ఏమనిపించింది అని అయితే కామెంట్ చేయండి. అలానే లైక్ కూడా చేయండి, ఓకేనా. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అనేది చూసేద్దాం. నేనైతే ఎక్కువ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి ఆల్రెడీ కటింగ్ చేసుకున్న పీసెస్ అన్నింటినీ కూడా ఏమీ లేదు, ఒరిజినల్ బ్లౌజ్ పీస్కి అయితే మిషన్ పైన జాయిన్ చేసేసి పెట్టుకున్నాను అంతే. అంటే ఇంకేం స్టిచ్ చేసేయలేదు, ఓన్లీ ఫస్ట్ అయితే జాయింట్ చేయడం అయితే అందరికీ వచ్చేదే కదా. ఒరిజినల్ పీస్కి అయితే లైనింగ్ పీస్ని జాయింట్ చేశాను అంతే జస్ట్. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం బ్యాక్ సైడ్ డాట్స్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. దీనికోసం చూడండి వీడియోలో నేను ఏ విధంగా చూపించానో అలా సకానికి ఫోల్డ్ చేసుకొని డాట్ పొడవు ఆల్రెడీ కటింగ్ చేసుకున్నప్పుడే చెప్పాను, అది సైజుని బట్టి మనం డాట్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా డాట్ పొడవు మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఇలా క్రాస్గా ఒక స్టిచ్ అనేది వేసేయండి బ్యాక్ పార్ట్కి. అలానే రివర్స్ చేసి డబుల్ స్టిచ్ కూడా వేసేయండి. సింగిల్ స్టిచ్ వేయకండి, డబుల్ స్టిచ్ వేయండి. దానివల్ల ఏంటంటే బ్లౌజు ఎక్కువ రోజులైతే ఉంటుంది. సో ఇది చూసారు కదా, ఇలా అయితే బ్యాక్ పార్ట్కి డాట్ అనేది స్టిచ్ చేయాలి. అలానే ఇటువైపు కూడా స్టిచ్ చేసేయండి. రెండు వైపులా కూడా డాట్ స్టిచ్ చేసిన తర్వాత కటింగ్లో ఆల్రెడీ ఇది ఎలా కటింగ్ చేసుకునేది చెప్పాను. ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండేలా ఇలాగా బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసుకోవడానికి పీసెస్ అనేవి కట్ చేసుకోవాలి, స్ట్రైట్ పీసెస్. అలా కట్ చేసుకొని వాటిని జాయింట్ చేసి ఇలా అయితే ఒకవైపు పావు ఇంచు లోపల మడుచుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే బ్యాక్ పార్ట్కి నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఇలా ఒక హాఫ్ ఇంచ్ ముందుకు పెట్టుకొని పాదమంత వెడల్పున ఒక స్టిచ్ అనేది వేసి జాయింట్ చేసేయండి బ్యాక్ పార్ట్కి. ఈ పావు ఇంచు లోపలికి మలిచిన క్లాత్ అనేది పైకి ఉండాలండి, ఖర్చు పైకి కనిపించేలా పెట్టుకొని జాయింట్ అనేది చేసేయండి బ్లౌజ్ పీస్ పైన పెట్టి. ఇలా చూసారు కదా, ఈ విధంగా ఇలా అయితే మొత్తం కూడా స్టిచ్ అనేది వేసేయండి చివరి వరకు కూడా. చివరి కూడా ఒక చెస్ట్ ఒక పావు ఇంచు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలా పెట్టుకొని కటింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మనం స్టిచ్ చేసిన క్లాత్ని ఇలా పక్కకి రివర్స్ చేయండి. ఇలా రివర్స్ కాదు, ఇలా పక్కకి అనుకుని టాప్ స్టిచ్ ఒకటి వేసేయండి. ఒరిజినల్ బ్లౌజ్ పీస్ పైన పడకుండా ఓన్లీ లైనింగ్ పైనే పడేలా వేసుకోండి. స్టిచ్ అనేది నీట్గా ఉంటుంది చూడడానికైతే. ఇలా అయితే మనం స్టిచ్ అనేది వేసేయాలి పూర్తిగా. వేసాక అటు ఇటు చివర్లో ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అయితే కట్ చేసి తీసేయండి. ఇప్పుడు ఇది ఉంటుంది కదా, రివర్స్ చేసి ఇలా లోనికి మడుచుకొని, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మన ఇష్టమే. చేతి పని చేయాలనుకుంటే ఒక లూజ్ స్టిచ్ అయితే వేసేయండి ఇలా మడుచుకొని. లేదు చేతి పని చేయము అంటే ఇది ప్రిన్సెస్ కట్ కదా, చేతి పని చేయకపోయినా ఏం ప్రాబ్లం లేదు. బ్లౌజ్ పీస్ ఎందుకంటే దారం అనేది బయటకు అంత ఏం కనిపించట్లేదు స్టిచ్ అనేది, సో కాబట్టి నార్మల్ స్టిచ్ అయినా వేసేసుకోవచ్చు. నేనైతే నార్మల్ స్టిచ్ వేసేస్తున్నాను. మీకు చేతి పని చేసుకోవాలి, హిమ్మింగ్ చేసుకోవాలనుకుంటే కనుక మీరు ఒక లూజ్ స్టిచ్ అనేది వేసేయండి. అలా వేసేసాక ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇది ఫ్రంట్ పార్ట్కి, ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్కి ఓపెన్స్ పెట్టాను కదా, ఓపెన్ అయితే. సో ఫ్రంట్ పార్ట్కి హుక్స్ పట్టి కాజా పట్టీని అయితే స్టిచ్ అనేది చేద్దాం. ఎలా అంటే ఇలా ఆల్రెడీ బ్యాక్ నెక్ కటింగ్ చేసుకున్నప్పుడు క్లాత్ ఉంటుంది కదా, దాన్నే ఒకటి చిన్న పీస్గా ఒకటి పెద్ద పీస్గా కటింగ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చిన్న పీస్ని తీసుకొని ఇలా ఒక ఒకదానికి పై వైపున పెట్టుకొని ఇలా జాయింట్ అయితే చేసేయండి. ఒక స్టిచ్ వేయండి. కింద పైన ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చు ఎక్స్ట్రా ఉండేలానే వేసుకోండి ఇలా. ఇప్పుడు దానిపైన టాప్ స్టిచ్ ఒకటి వేసేయండి. మీకు కటింగ్ వీడియో చూస్తే కనుక నేను ఏ విధంగా కటింగ్ చేసుకున్నాను అయితే తెలుస్తుంది, అప్పుడే మీకు స్టిచ్చింగ్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు చూస్తే ఓన్లీ స్టిచ్చింగ్ వీడియో చూస్తే కనుక మీకు సరిగా అర్థం కాదు, ఓకేనా. ఇలా టాప్ స్టిచ్ కూడా ఒకటి వేసేయండి. ఇది వచ్చేసి మనకి ఉక్స్ పట్టి, సో ఇది వచ్చేసి కాజా పట్టి. దీనికి ఏంటంటే రివర్స్లో వేయాలి. రివర్స్లో అంటే ఇలా, అంటే లైనింగ్ పై వైపుకు ఉండేలా పెట్టుకొని ఇలా జాయింట్ అనేది వేయాలి. ఈ కాజా పట్టీని ఇలా ఈ విధంగా కిందకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసేయండి పూర్తిగా. చూస్తారు కదా, ఇలా ఇలా ఒక స్టిచ్ అనేది వేసేయాలి. ఇలా ఒక స్టిచ్ వేసేసిన తర్వాత చూసారు కదా, ఇలా వచ్చింది కదా. ఇప్పుడైతే దీన్ని మనకి ఎక్కడైతే స్టిచ్ అనేది ఉందో బ్యాక్ సైడ్ అక్కడ వరకు ఫోల్డింగ్ అనేది చేయాలి. ఇలా చూసారు కదా, ఇలా ఫోల్డింగ్ చేయాలి. చేసి ఇప్పుడు మరలా ఫోల్డింగ్, డబుల్ ఫోల్డింగ్ అనేది చేయాలి. ఇలా చూసారు కదా, మనకి ఎక్కడైతే స్టిచ్ ఉందో అక్కడి వరకు ఇలా ఫోల్డ్ చేసి మరలా డబుల్ ఫోల్డ్ అనేది చేయాలి దాన్ని. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలా ఎక్కడ కూడా రఫ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇప్పుడు ఎక్కడైతే ఫోల్డింగ్ చివరి వచ్చిందో అక్కడే స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసేయండి, సరిపోతుంది. ఆ కింద పైన ఉన్న హాఫ్ ఇంచ్ ఖర్చుల్లో అయితే కటింగ్ చేయకండి, అలానే ఉంచండి. ఇలా ఒక స్టిచ్ అనేది వేసేయండి ఫస్ట్ అయితే. ఇలా నీట్గా స్టిచ్ వేసేయండి. ఇలా ఇప్పుడు కటింగ్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. కిందన పైన ఇలా ఈ విధంగా కట్ చేసేయండి ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని. చూసారు కదా, మనకి ఇక్కడ ఉక్స్ పట్టి అనేది వేసేసాము. ఇప్పుడు కాజా పట్టి అనేది స్టిచ్ చేయాలి. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. ఇప్పుడు కాజా పట్టీని ఏ విధంగా స్టిచ్ చేయాలంటే ఇలా బ్లౌజ్ పీస్ని తీసుకుని ఆల్రెడీ ఇక్కడ ఉంది కదా, ఇక్కడైతే మనం స్టిచ్ వరకు ఫోల్డ్ చేయకూడదు, ఖర్చు ఎక్కడైతే ఉందో అక్కడ వరకే ఫోల్డ్ చేయాలి కాజా పట్టీకి. ఉక్స్ పట్టీకి అయితే స్టిచ్ వరకు ఫోల్డ్ చేయాలి. ఇలా ఖర్చు వరకు ఫోల్డ్ చేసి మళ్ళీ డబుల్ ఫోల్డ్ అనేది చేయండి. చేసి ఇప్పుడు సేమ్ దీనికిలానే పైనుంచి ఒక టాప్ స్టిచ్ అనేది వేయండి. దీనికి కూడా ఇక్కడైతే నెక్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా పెట్టుకొని కొంచెం నెక్ షేప్ కానీ చేంజ్ అయినట్టు కానీ కనిపిస్తే కొంచెం ఎక్కువ తక్కువ జరుపుకోండి క్లాత్ని. చూసారు కదా, రౌండ్ నెక్ అయితే కరెక్ట్గానే సరిపోయింది. ఇప్పుడు స్టిచ్ వేయండి, చెక్ చేసుకొని వేసుకోండి, ఇంకా నీట్ ఫినిషింగ్ వస్తుంది. అంటే నెక్ రౌండ్ సరిపోయిందా లేదా, ఒకవేళ ఎక్కువ తక్కువలా కనిపిస్తే మనం సెట్ చేసుకోవచ్చు ఇప్పుడే స్టిచ్ వేయకముందు. అందుకోసం అని చెప్పి ఇలా ఒక స్టిచ్ వేసాక ఎక్స్ట్రా ఖర్చు కటింగ్ కటింగ్ చేసేసి మళ్ళీ పక్కనే ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఇచ్చి ఇంకొక స్టిచ్ అనేది వేయండి. సో అలా వేయడం వల్ల ఏంటంటే మనకి కాజా పట్టీకి ఇంకొంచెం స్ట్రెంత్ అనేది ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి ఇలా ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఉక్స్ పట్టీని ఈ కాజా పట్టి పైన పెట్టుకొని సమానంగా పెట్టుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉక్స్ కాజా పట్టీకి ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో దాన్ని కటింగ్ అనేది చేసి తీసేయండి. ఇలా ఈ విధంగా తీసేసాక చూసారు కదా ఎంత నీట్గా ఉందో రౌండ్ నెక్ అనేది. మన కింద ఉన్నవి కటింగ్ చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడే, ఎందుకంటే కింద పట్టి జాయిన్ చేస్తాం కదా, అప్పుడు కటింగ్ చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు కటింగ్ చేయాలి అన్నంత అర్జెంట్ అయితే ఏం లేదు. మీకు కావాలంటే ఇప్పుడే కటింగ్ చేసేసుకోండి. ఇలా కట్ చేసి తీసేయండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి ఇంకా కటింగ్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, అవైతే జాయిన్ చేసుకుందాం. కప్ షేప్ కోసం మనం జాయిన్ చేసుకోవాలి కదా. అయితే కటింగ్ చేసుకున్నప్పుడే నేను ఇక్కడ మార్కింగ్ పెట్టుకోమని చెప్పాను. బ్యాక్ సైడ్ లైనింగ్కి నేను చిన్న కట్ కూడా పెట్టుకున్నాను. సో ఏ అలా అయితే ఏంటంటే మనకి కరెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది ఇలా మార్కింగ్ చేసి స్టిచ్ చేసుకుంటే. ఇలా అంటే చెస్ట్ పాయింట్ దగ్గర మార్కింగ్ చిన్న కట్ అనేది పెట్టుకున్నాను ఆల్రెడీ కటింగ్ వీడియోలోనే చెప్పాను కూడా ఎలాగనేది. అలా పెట్టుకొని ఇప్పుడు ఆల్రెడీ కటింగ్ చేసుకున్న పీస్కి ప్రిన్స్ కట్ షేప్ ఉంది కదా, దానికి కూడా చిన్న కట్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు సేమ్ ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో చెస్ట్ పాయింట్ అక్కడే ఈ పైన షేప్ పీస్ కూడా పెట్టుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. స్టార్టింగ్ నుంచి ఎప్పుడు స్టార్ట్ చేయకండి, ఇక్కడి నుంచే స్టార్ట్ చేయండి. మనకి ఇప్పుడు కట్స్ పెట్టుకుని చిన్న మార్కింగ్ పెట్టాను కదా, అక్కడి నుంచే ఇలా నీట్గా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ చివరి వరకు కూడా జాయింట్ అనేది చేసేయండి. పావు ఇంచు వెడల్పు, మరీ చిన్నగా వేయకండి, ఎక్కువగా ఇలా పావు ఇంచు వెడల్పుతో స్టిచ్ అనేది వేసేయండి.
చూసారు కదా, ఇలా వేసాక ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసేయండి. దీన్ని ఇప్పుడు రివర్స్ చేసి మిగిలిన పై పార్ట్ ఉంది కదా, దాన్ని కూడా ఇలా కింద నుంచి స్టార్ట్ చేసి జాయిన్ చేయండి. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి కరెక్ట్గా చెస్ట్ పాయింట్ కరెక్ట్గా సెట్ అవుతుంది, అంటే కరెక్ట్ దానికి జాయింట్ అవుతుంది. సో దానివల్ల ఫినిషింగ్ బాగుంటుంది, షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సో అందుకోసమని ఇలా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు కూడా ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసి తీసేయండి. ఇలా చూసారు కదా, కప్ షేప్ అయితే ఈ విధంగా వస్తుంది. సేమ్ ఇప్పుడు దానికి డబల్ స్టిచ్ వేసి అవతల దానికి కూడా సేమ్ అలానే జాయింట్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన బ్యాక్ పార్ట్ని పెట్టుకొని భుజాలు అనేవి జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే నెక్ సైడు ముప్పావు ఇంచు తీసుకోండి, హ్యాండ్స్ వైపుకి హాఫ్ ఇంచ్ తీసుకోండి. అంటే నెక్ సైడ్ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలానే స్టిచ్ అనేది వేసుకోండి. కటింగ్ చేయాల్సిన అవసరం ఏం లేదు, స్టిచ్ అలా వేసుకుంటే సరిపోతుంది. నెక్ సైడ్ ముప్పావు inch, hand side half inch ఉండేలా క్రాస్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకోవడం వల్ల మనకి భుజాలు జారే ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. ఇలా క్రాస్గా రావాలి స్టిచ్ అనేది. సో అవతల వైపు దాన్ని కూడా అలానే వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఏదైనా ఖర్చు ఎక్స్ట్రా కనిపిస్తే దాన్ని కూడా కటింగ్ చేసి తీసేసుకోండి ఇప్పుడే. ఇలా ఇటువైపు బాగానే కూడా షోల్డర్స్ అనేవి ఇలానే జాయింట్ కూడా చేసేయండి. చూసారు కదా, ఇలా ఇలా జాయింట్ అనేది చేసేయండి షోల్డర్స్. కానీ నాకు చిన్న మిస్టేక్ ఏదో వచ్చింది, ఏమైందో మర్చిపోయాను, నాకు గుర్తులేదు. ఇలాంటి ఏవైనా మిస్టేక్స్ వస్తే అప్పుడే మనం తీసేసుకుంటే స్టిచ్ అనేది సింపుల్గా ఉంటుంది. ఆ మిస్టేక్ ఏం లేదు, ముప్పావు ఇంచుకు బదులుగా నేను వన్ ఇంచ్ పెట్టేశాను నెక్ సైడు. సో అదే మిస్టేక్ ఇప్పుడు గుర్తొచ్చింది, అందుకోసం అని చెప్పి ఆ స్టిచ్ విప్పేసి ముప్పావు ఇంచుకి పెట్టుకొని స్టిచ్ అనేది వేసేసాను ఇలా. సో ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు నెక్ పీసెస్ అనేవి చెప్పాను ఆల్రెడీ కటింగ్లో, వన్ ఇంచ్ లేదా ఒకటి పావు ఇంచు వెడల్పు ఉండేలా నెక్ పీసెస్ క్రాస్గా కటింగ్ చేసి జాయింట్ చేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న నెక్ అదే మెడపట్టీని ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఎక్స్ట్రా ఉండేలా పైకి ఖర్చు కనిపించేలా పెట్టుకొని చుట్టూ కూడా నెక్ నెక్ చుట్టూ కూడా జాయింట్ అనేది చేసేసుకోండి. పాదం అంతా వెడల్పు ఖర్చు పెట్టుకొని ఇలా చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా వేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కటింగ్ చేసుకొని చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చేయండి నెక్ చుట్టూ కూడా. మనకి రౌండ్ నెక్ కదా, మనకి బాగా ఉండడం కోసం కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా కట్స్ని ఇలా ఫోల్డ్ చేసి లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఖర్చు పైకి ఇలా ఫోల్డ్ చేసుకొని పాదం అంత వెడల్పున దీనిపైన కూడా స్టిచ్ అనేది వేసేయండి. ఆల్మోస్ట్ అందరికీ వచ్చే ఉంటుంది కదా నెక్ పట్టి ఎలా జాయింట్ చేయాలనేది, అందుకోసమని అంత క్లియర్గా ఏం చెప్పట్లేదు నేను. సో ఇలా సింపుల్గా ఇంతే. ఇది మనం నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి ఆ ఖర్చు మీదని వెళ్ళి ఇలా నెక్ పట్టి అయితే ఇలా జాయింట్ చేసుకోవాలి. ఎక్కడైనా ఎక్స్ట్రాలు అనిపిస్తే ఒక కటింగ్ చేసి తీసేయండి. ఇలా ఒకటి పావు వెడల్పు అయితే సరిపోతుంది. ఇలా ఎక్కడ ఉన్న ఎక్స్ట్రా ఖర్చును కూడా ఇలా సేమ్ ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసి తీసేయండి. చూసారు కదా, ఇలా చివరి వరకు కూడా నీట్గా మొత్తం కూడా స్టిచ్ అనేది చేసి తీసేయాలి. ప్రిన్సెస్ కట్ కాబట్టి మనకి ఉక్స్ పట్టి కాజీ పట్టి పొడవుగానే ఉంటాయి, వాటి వల్ల ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు ఏం లేదు, నెక్కి అయితే నేను హిమ్మింగ్ చేయాలనుకోవట్లేదు, అందుకే నార్మల్ స్టిచ్చే వేసేస్తున్నాను ఫోల్డ్ చేసి నెక్ పట్టీని. మీరు హిమ్మింగ్ చేయాలనుకుంటే ఇక్కడ లూజ్ స్టిచ్ వేయండి, హిమ్మింగ్ చేయకూడదు అని అనుకుంటే నార్మల్ స్టిచ్చే వేసేయండి. నెక్ చుట్టూ కూడా ఇలా నేను నార్మల్ స్టిచ్చే వేసేస్తున్నాను బ్లౌజ్ మొత్తం కూడా, హిమ్మింగ్ అయితే చేయట్లేదు. సో ఇలా ఇలా నెక్ చుట్టూ కూడా స్టిచ్ అనేది వేసాక ఇప్పుడు మనమైతే హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ జాయిన్ చేసే దగ్గర కూడా సమానంగా ఉన్నాయో లేదో భుజం దగ్గర చూసుకోండి. ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే కట్ చేసి తీసేయండి. నేను హ్యాండ్స్ని అయితే రివర్స్ చేసి, అంటే హ్యాండ్ చివరన హిమ్మింగ్ ఏం చేయలేదు, రివర్స్ చేసేసాను, స్టిచ్ వేసి జాయింట్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్ని ఫ్రంట్ పార్ట్ సైడ్ లోతు వచ్చేలా పెట్టుకొని, అంటే మనం లోతు కటింగ్ చేసుకున్నది ఫ్రంట్ పార్ట్ సైడ్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకొని ఇలా మిడిల్కి పెట్టుకొని జాయింట్ అనేది చేయండి. ఎప్పుడైనా సరే మనం ఎక్కడైతే మిడిల్ పాయింట్ జాయింట్ చేయాలనుకుంటున్నామో అక్కడి నుంచే స్టార్ట్ చేసి అటు ఇటు జాయింట్ అనేది చేసుకుంటే మనకి కరెక్ట్గా ఎక్కువ తక్కువలు రాకుండా మిడిల్ మిడిల్కి జాయింట్ అవుతాయి. ఇలా ఒకేసారి హ్యాండ్ మొత్తం జాయింట్ చేసే కంటే ఇలా బెటరు, అంటే ఫినిషింగ్ బాగుంటుంది, కరెక్ట్గా మనం ఎక్కడ అనుకుంటున్నామో అక్కడే జాయింట్ అనేది అవుతుంది హ్యాండ్ కూడా. ఇలా ఇప్పుడు ఇటువైపు కూడా సేమ్ అంతే జాయింట్ చేసేయండి. సేమ్ ఇలానే అవతల వైపు హ్యాండ్ కూడా జాయింట్ చేసేసి డబల్ స్టిచ్ అనేది వేసేయండి మొత్తం కూడా హ్యాండ్స్కి. ఇలా నీట్గా జాయింట్ చేసేసి డబల్ స్టిచ్ వేసేయండి.
డబల్ స్టిచ్ వేయండి. డబల్ స్టిచ్ కూడా మీరు కుట్టు కూడా లూజ్ కుట్లు పెట్టేసి బ్లౌజులు ఎప్పుడు కుట్టకండి. జస్ట్ దానివల్ల ఏంటంటే తొందరగా బ్లౌజులు చిరిగిపోవడం, కుట్లు వీడిపోవడం వల్ల కస్టమర్స్ దగ్గర బ్యాడ్ నేమ్ అయితే వస్తుంది. నెక్స్ట్ టైం మీకు ఎవ్వరు. సో ఎప్పుడైనా సరే కొంచెం దగ్గరగా ఉండి కుట్టు పెట్టుకొని బ్లౌజులు అనేవి స్టిచ్ చేయండి. అయితే కొంచెం దారం ఎక్కువ అవుతుంది, టైం ఎక్కువ పడుతుంది, అంతే ఏమైపోదు. కస్టమర్స్ పెరుగుతారు, మంచి పేరు కూడా వస్తుంది. అందుకోసం అని చెప్పి ఇలా ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసి తీసేయండి. ఇప్పుడు బ్లౌజ్ అంతా అయిపోయినట్టుగా కదా, సైడ్ జాయింట్స్ ఒకటే ఉన్నాయి. సైడ్ జాయింట్స్ కోసం ఏంటంటే హ్యాండ్స్ దగ్గర నుంచి పట్టుకొని కింది వరకు కూడా కొలుచుకోండి. మనము ఫ్రంట్ పార్ట్కి అయితే కింద పట్టి జాయింట్ చేయలే కదా, దానికోసం అని చెప్పి ఇలా కొలుచుకొని ఒక చిన్న మార్కింగ్ పెట్టుకొని ఫ్రంట్ పట్టి జాయింట్ చేస్తాం కదా బ్యాక్ సైడ్ లాగా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు దగ్గరికి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా ఇలా ఎందుకంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు ఉండేలా పెట్టుకున్నాం కదా, అందుకే ఎక్స్ట్రా అనేది వస్తుంది. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా ఈక్వల్గా ఉండేలా పెట్టుకొని కటింగ్ చిన్న మార్కింగ్ పెట్టుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ని ఒకదాని మీద ఒకటి పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మనకి ఫ్రంట్ షేప్ స్టిచ్ చేసాం కదా జాయింట్, అక్కడి వరకు కూడా మనకి ఎంతైతే ఎక్స్ట్రా ఉందో క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసి తీసేయండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, నేను చెప్పింది కనుక మీకు అర్థం కానట్లయితే వీడియోలో నేను ఏం చేస్తున్నానో ఒకసారి క్లియర్గా చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని, పూర్తిగా కాదండి, మనం షేప్ ఎక్కడైతే జాయింట్ చేసామో, ప్రిన్స్ ఎక్కడ ప్రిన్స్ కట్ ఎక్కడైతే జాయింట్ చేసామో అక్కడి నుంచి క్రాస్గా మనకి ఎంత ఎక్స్ట్రా ఉందో అక్కడికి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా ఇలా అలా డ్రా చేసుకొని కట్ చేసి తీసేయండి. ఇలా ఇలా కటింగ్ చేసి తీసేయండి. ఇప్పుడు ఏంటంటే అది కటింగ్ చేసి తీసాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్కి ఈ మిడిల్లో అంటే మనం ప్రిన్స్ కట్ జాయింట్ చేసాం కదా, అక్కడి నుంచి లోపలికి క్లాత్ ఉంటుంది కదా ఉక్స్ పట్టి కాజాపట్టి కింద వైపున, అక్కడ కూడా ఇలా పైనుంచి కింద వరకు సమానంగా పెట్టుకోండి. ఇప్పుడు ఆ చివరి నుంచి చివరి వరకు స్కేల్ పెట్టుకోండి. సమానంగా ఒక లైన్ డ్రా చేసి ఆ కింద ఎక్స్ట్రా కనిపిస్తుంది కదా ఉక్స్ పట్టి కాజాపట్టి కిందన, పైనుంచి కింద వరకు కూడా ఈ రెండు సమానంగా నెక్ వరకు కూడా నీట్గా సమానంగా పెట్టుకున్న తర్వాతనే ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని స్కేల్తో లైన్ డ్రా చేసుకొని కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలా నీట్గా పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేయండి. ఇక్కడ ఇలా పైన నెక్ దగ్గర కరెక్ట్గా ఉందా లేదన్నది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాకే కటింగ్ అనేది చేసుకోండి. మళ్ళీ ఎక్కువ తక్కువ అయితే బాగోదు ఫినిషింగ్ అనేది. సో అందుకోసం అని చెప్పి అందుకే ఈ రెండు వేరేగా సపరేట్గా కటింగ్ చేయమంటున్నాను. తొలి కటింగ్ చేయకుండా ఇప్పుడు కటింగ్ చేస్తున్నాము అందుకోసం అని చెప్పి. ఇలా ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఏ విధంగా అయితే నడుం పట్టిని జాయిన్ చేస్తామో ఫ్రంట్ పార్ట్స్ కూడా అలానే, కాకపోతే ఇక్కడ ఇటువైపు ఉక్స్ పట్టి సైడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని మెడపట్టి జాయింట్ చేస్తాం చూడండి, ఆ విధంగా అయితే మనం జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. పెట్టుకొని సేమ్ యాజ్ it is back పార్ట్కి ఎలా అయితే మనం మెడపట్టి సారీ బ్యాక్ బెల్ట్ జాయింట్ చేస్తామో అలానే జాయింట్ చేసేసుకొని పైన ఇలా తిప్పుకొని టాప్ స్టిచ్ వేసేసి రివర్స్ చేసి ఒక స్టిచ్ వేసేసుకోవడమే. సేమ్ బ్యాక్ పార్ట్కి ఎలా అయితే మనం జాయింట్ చేస్తామో సేమ్ అంతే ఆ విధంగానే ఫ్రంట్ పార్ట్స్ కూడా మనం జాయింట్ అనేది చేసేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా మొత్తం కూడా అంతే. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి మిషన్ స్టిచ్చే వేస్తాను నేను, హిమ్మింగ్ ఏం చేయలేదు ఈ బ్లౌజ్కి. ఎందుకంటే థ్రెడ్ మనం ఎప్పుడైనా సరే హిమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు ఈ బ్లౌజ్కి. ఎప్పుడు తెలుస్తుంది అంటే బ్లౌజ్లో మనం వేసిన థ్రెడ్ అనేది పూర్తిగా కనిపించకూడదు, ఆ డిజైన్లో కలిసిపోవాలి థ్రెడ్ అనేది. అప్పుడు హిమ్మింగ్ చేయకపోయినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే మనం స్టిచ్చే కనబడదు అసలు బ్లౌజ్లోంచి, ఆ డిజైన్ మధ్యలోంచి. అప్పుడు ఇంకా హిమ్మింగ్ చేస్తే ఏంటి, స్టిచ్ వేసేస్తే ఏంటి, ఇంకా నీట్గానే ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి. కానీ కొన్ని బ్లౌజెస్కి స్టిచ్ వేసే స్టిచ్ అనేది వేసేస్తారు, కానీ ఆ థ్రెడ్ అనేది బయటికి కనబ కనిపిస్తుంది స్టిచ్ అనేది, అలా అయితే బాగోదు. ఇలా కనిపించినప్పుడు వేసేసినా కూడా ప్రాబ్లం లేదు. అయిపోయింది కదా. ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్ వేసేయడమే ఉంది. సైడ్ జాయింట్స్ కోసం ఫస్ట్ అయితే చే అటు ఇటు చివర్లంట ఒక చిన్న స్టిచ్ అనేది వేయండి. చాలా చివరన అంటే స్టిచ్ వేసాము వేయలేదు అన్నట్టుగా ఉండాలి, చాలా చివరన అయితే వేయాలి స్టిచ్ అనేది. మిడిల్కో ఇంకెక్కడో ఎక్కడో వేయకండి. చివరి కింద నుంచి పై వరకు కూడా హ్యాండ్స్ వరకు కూడా నీట్గా సమానంగా పట్టుకొని ఒక స్టిచ్ వేసేయండి, అటు ఇటు కూడా రెండు వైపులా కూడా. వేసేసిన తర్వాత సైడ్ జాయింట్స్ అనేవి వేయాలి. నా మెథడ్లో అయితే చెప్తున్నాను, ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో అయితే స్టిచ్ చేస్తారు. ఇది నా మెథడ్లో సైడ్ జాయింట్స్ వేయడం అయితే ఇలా, ఇటువైపు కూడా సేమ్ అంతే.
ఇలా రెండు కూడా సమానంగా పెట్టుకొని స్టిచ్ వేసాక మనం కటింగ్ చేసుకునేటప్పుడే బ్లౌజు నడుము లూజ్ అనేది నాకు గుర్తుంది ఇరవై తొమ్మిది ఇంచీలు. సో ఇప్పుడు మనం కుట్టిన బ్లౌజ్కి కాజా పట్టీని విడిచిపెట్టేసి ఎంత నడుము లూజ్ ఉందనేది కొలుచుకోండి ఇప్పుడు, ఎందుకంటే సైడ్లు జాయింట్ చేస్తాం కదా మనం, ఇప్పుడు తెలుస్తుంది కాబట్టి అందుకోసం అని చెప్పి. ముప్పై ఏడు పావు ఉంది కదా, ఆ పావు ఇంచు విడిచిపెట్టేయండి. మీకు హాఫ్ ఇంచు అలా వస్తే కన్సిడర్ చేయండి, పావు ఇంచు అయితే ఏం ప్రాబ్లం లేదు, వదిలేయండి. ఇప్పుడు ఏంటంటే మనకు వచ్చిన ఇరవై తొమ్మిది ఇంచుల నుంచి ఈ ముప్పై నాలుగు పావు ఎంత వచ్చింది కదా, సారీ ముప్పై నాలుగు కాదు, ఎంత వచ్చింది మర్చిపోయినా, ముప్పై ఏడు అనుకుంటా, ముప్పై ఏడు పావు వచ్చింది కదా. ఈ ముప్పై ఏడు పావులో మధ్యలో ఎంత గ్యాప్ ఉందనేది కొలుచుకోండి. నాకు ఎనిమిది ఇంచుల గ్యాప్ ఉంది. ఈ ఎనిమిది ఇంచులు కూడా నాలుగు భాగాలు చేస్తే ఒక భాగం వచ్చేసి రెండు ఇంచీలు. ఇప్పుడు ఎక్కడైతే మనం స్టిచ్ వేసామో చివరిన అక్కడి నుంచి టేప్ని రెండు ఇంచీలు లోపలికి పెట్టుకొని ఇలా ఒక స్టిచ్ అనేది రఫ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకోండి. కొలత బ్లౌజ్ తీసుకొని ఇక్కడ భుజం కుట్టు దగ్గర పట్టుకొని, అది బ్యాక్ పార్ట్ సైడ్ అయితే బ్యాక్ పార్ట్ సైడ్ పట్టుకోండి, ఫ్రంట్ పార్ట్ సైడ్ అయితే ఫ్రంట్ పార్ట్ సైడ్ పట్టుకోండి. చంక్ రౌండ్ అనేది మళ్ళీ బ్యాక్ది ఫ్రంట్కి ఫ్రంట్ది బ్యాక్కి కొలిస్తే కరెక్ట్గా రావు. ఇలా ఇలా సమానంగా పట్టుకుని కొలుచుకొని ఎక్కడైతే ఆ కుట్టు ఉందో చంక దగ్గర కుట్టు అక్కడ దాకా కొలుచుకొని ఒక మార్కింగ్ పెట్టుకోండి అక్కడ. ఇలా హ్యాండ్స్ దగ్గర కూడా హ్యాండ్ లూజ్ అనేది పెట్టుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నప్పుడు కూడా అది రైట్ సైడ్ హ్యాండా లెఫ్ట్ సైడ్ హ్యాండా అనేది చూసుకొని మార్కింగ్ చేసుకోండి. కొంతమందికి రైట్ హ్యాండ్ ఒక సైజులో ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ ఒక సైజులో ఉంటుంది. అంటే మరీ ఏదో ఇంచుల్లో తేడా రాదండి, ఒక హాఫ్ ఇంచు పావు ఇంచులోనే తేడా ఉంటుంది. కానీ అదే లూజు టైట్ అయిపోతుంటుంది. సో అందుకే ఏ సైడ్కి ఆ సైడ్ హ్యాండే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు త్రీ మార్కింగ్స్ పెట్టుకున్నాం కదా, సో మొత్తంగా చంక దగ్గర వరకు హ్యాండ్ వరకు కూడా ఇలా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసేయండి నీట్గా, అంతే. చూడండి హ్యాండ్స్ వరకు కూడా స్టిఫ్గా పట్టుకొని ఖర్చు హ్యాండ్స్ ఖర్చు మన వైపు ఉండేలా పెట్టుకొని ఇలా స్టిచ్ వేసేయండి. మనం ఎలా అయితే కటింగ్ చేసినప్పుడు మార్కింగ్ పెట్టామో అలానే వచ్చింది స్టిచ్ కూడా, చూసారు కదా. కటింగ్ మనం పర్ఫెక్ట్గా చేస్తే ఆటోమేటిక్గా బ్లౌజ్ ఫినిషింగ్ అనేది అందంగానే వస్తుందండి. కటింగే నీట్గా లేదంటే బ్లౌజు ఎంత బాగా మనం కుట్టినా అంత ఫినిషింగ్ అయితే రాదు. సో ఇలా చివరిన రఫ్ చేసేసి తీసేయండి. సో ఒక స్టిచ్ అయితే వేస్తాం కదా, సేమ్ దాని పక్కన పావు ఇంచు విడ్త్తో ఇంకొక స్టిచ్, అలానే ఇంకొక పావు ఇంచు విడ్త్తో ఇంకొక స్టిచ్ అనేది వేసేయండి. టోటల్గా త్రీ స్టిచ్చెస్ అయితే వేయండి. సో అలా అయితే ఏంటంటే మరీ ఎక్కువ స్టిచ్లు అవ్వవు, తక్కువ అవ్వవు, ఫినిషింగ్ కూడా బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. కస్టమర్స్కి ఒకవేళ టైట్ అయితే ఒకటి రెండు స్టిచ్చెస్ వరకు ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా.
మరి నాలుగు ఐదు ఆరు అలా అన్ని స్టిచ్చెస్ వేయకండి, బాగోదేమి. త్రీ స్టిచ్చెస్ వేస్తే మీకు కరెక్ట్గా సరిపోతుంది, నీట్గా కూడా ఉంటుంది, చూడడానికి ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇలా త్రీ స్టిచ్చెస్ అయితే వేయండి సైడ్స్కి. ఒక స్టిచ్ విప్పారు అంటే వన్ ఇంచు కలుస్తుందండి, తక్కువ కాదు లూజ్ అనేది. సో అందుకే త్రీ స్టిచ్చెస్ వేస్తే సరిపోతుంది. ఇలా ఇలా త్రీ స్టిచ్చెస్ కంప్లీట్ అయిపోయినాక ఇలా నీట్గా రఫ్ చేసి తీసేయండి స్టిచ్ వేసాక. ఇప్పుడు మనం ఫస్ట్ స్టార్టింగ్ ఒక చిన్న కుట్టు అనేది వేసుకున్నాం కదా చివరన, ఆ కుట్టు దగ్గర సమానంగా ఇలా కటింగ్ చేసేయండి. కింద నుంచి అదే హ్యాండ్ దగ్గర నుంచి కింద వరకు కూడా, అంటే ఆ కుట్టు అనేది మరి ఉండకూడదు బ్లౌజ్లో. ఇలా ఆ కుట్టు ఎక్కడైతే వేసామో అక్కడ, అంటే ఏం లేదు, సైడ్స్ సమానంగా ఉండేలా కటింగ్ చేసేయడం అంతే. చూసారు కదా, అలా ఇటువైపు కూడా సేమ్ అలానే వేసేసుకోవాలి. ఇటు కూడా అంతే, అంటే ఒక్కవైపు వేసినట్టే ఇటువైపు కూడా సేమ్ అలానే రెండు ఇంచీలు చంక దగ్గర మార్కింగ్, అలానే హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ అనేవి పెట్టుకొని స్టిచ్చెస్ అనేవి వేసేసుకోవాలి నీట్గా, యాజ్ it is అంతే. ఇలా వేసుకుంటే ఏంటంటే సమానంగా వస్తుంది, ఫినిషింగ్ నీట్ కూడా ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అనేవి పెడుతున్నాను నేను. దీనికోసం భుజం కుట్టు దగ్గర నుంచి కిందికి రెండున్నర ఇంచులకి బ్యాక్ సైడ్ వైపు మార్కింగ్ అనేది చేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్ దగ్గర నుంచి కిందికి రెండున్నర ఇంచుల కిందికి మార్కింగ్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే మనం తాళ్ళు అనేవి జాయింట్ చేయాలంటే ఇలా. ఇప్పుడు నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను తాళ్ళు. ఇలా థ్రెడ్స్ అనేవి ఇలా రెడీ చేసి పెట్టుకున్నవి ఇలా రఫ్ చేసేయండి. కరెక్ట్ రెండున్నర ఇంచుల దగ్గర పెట్టి నీట్గా రఫ్ చేసేస్తే జాయింట్ అయిపోతాయి. అటు సైడ్ తాడు కూడా అంతే, అలానే జాయింట్ అనేది చేసేసుకోవాలి సేమ్ ఇలానే. ఇలా ఇటువైపుది కూడా అలానే నీట్గా జాయింట్ అనేది చేసేసుకోండి. కొంచెం రఫ్ ఎక్కువగా చేయండి, లేదంటే తాళ్ళు వాళ్ళు మరీ టైట్గా కానీ ముడి వేసుకున్నారంటే కనుక తెగిపోతాయి. మీరు ఒక్క స్టిచ్ రెండు స్టిచ్లో రఫ్ సరిగ్గా చేయకుండా కానీ వేశారంటే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు రఫ్ చేసేయండి. అప్పుడు ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది తాళ్ళు అనేవి. సో ఈ విధంగా అయితే మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. దీని కటింగ్ వీడియో ఆల్రెడీ పెట్టాను, ఇంకా ఎవరైనా చూడకపోతే అది చూడండి ఫస్ట్. మీరు కటింగ్ వీడియో చూస్తేనే స్టిచ్చింగ్ కూడా అర్థమవుతుంది, ఎందుకంటే ఒకదానికొకటి లింక్ అయి ఉంటుంది కాబట్టి. ఇలా చూసారు కదా సైడ్ జాయింట్స్ ఎంత నీట్గా వచ్చాయో. ఇలా ఈ బ్లౌజ్ అయితే కొంచెం పెద్ద సైజేనండి, అంటే లూజ్ పరంగా కాదు, హైట్ పరంగా, కొన్ని పర్సనాలిటీ పరంగా చెప్తున్నాను. ఇలా ఇలా అయితే వస్తుంది బ్లౌజు ఫినిషింగ్ అనేది చూసారు కదా. ఇలా బ్యాక్ ఇలా వస్తుంది. అంటే మీకు ఇక్కడ చూడడానికి అంత లుక్ అనిపించకపోవచ్చు, కానీ వేసుకుంటే దాని లుక్ అనేది తెలుస్తుందండి. చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన మెథడ్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసి చూడండి. మీకు నచ్చితే కంటిన్యూ చేయొచ్చు, నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఏదైనా ఫస్ట్ ట్రై చేస్తేనే కదా తెలిసేది, ట్రై చేయకుండా ఎలా తెలుస్తుందండి ఏదైనా. చూసారు కదా, ఫ్రంట్ అయితే ఇలా మనకి ఫ్రంట్ ఓపెన్ వచ్చి ప్రిన్సెస్ కట్ అయితే వస్తుంది. ఇలా చాలా నీట్గా ఉంది చూసారు. ఫ్రంట్ నెక్ కూడా హ్యాండ్స్ అయితే ఇలా వచ్చాయి చూడండి. ఇలా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.